అందరికీ నమస్తే అండి మా పేట ఎంకి ఒకటి ఏడుపు మొదలెట్టి మామూలు ఏడుపు కాదు వీడు తెలుసు కదా డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత ఇది ఈ లేఖ తెలివితేటలతో డాక్టర్ అలా అయిపోయి మాకు అర్థం కాసారి వినిపిస్తా చూడండి మరి ఇదేం మొక్క జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి చెప్పొచ్చు కదరా జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు నార్త్ కొరియాలో ఏమి లేడు కదా ఏపీలోనే తగలాడుతున్నాడు కదా అప్పుడప్పుడు బెంగళూరు పోతున్నాడు వస్తున్నాడు శవం కనబడితే రాలిపోతున్నాడు ఇక్కడ లేదంటే బెంగళూరు పోతున్నాడు అవునా మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి అసెంబ్లీ సమావేశాలకు వచ్చాడా రాలేదు అసెంబ్లీ సమావేశాలకు రాకుండా అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు కూడా ఎక్కడ శవం కనబడితే అక్కడ గద్దలా వాలిపోయాడు వాలేడా లేదా మరి ఎవడక్కడ మీరు పాఠాలు చెప్పేది ఇక నువ్వు నువ్వు చెప్పే ఉపన్యాసాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పొచ్చు కదా అసెంబ్లీకి వచ్చి రాష్ట్ర బడ్జెట్ గురించి పరిపాలనా విధి విధానాల గురించి జగన్మోహన్ రెడ్డి రాడు భయం మళ్ళీ పిరుకోడు ఇక పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాట్లాడాం కనుక రాష్ట్రం దగ్గర ఏమైపోయింది ఏమైపోయింది రసంట అసెంబ్లీ చూసావా అసెంబ్లీ చూస్తాగలని ఎదవలారా అసెంబ్లీ చూస్తే మనకు అర్థం అవుద్ది లోకేష్ గారు ఏం మాట్లాడారు నారా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు కదా ఏమని చెప్పాడైనా మేము ఇచ్చిన హామీ ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున మేము ఇస్తాము అని క్లియర్గా అసెంబ్లీలోనే చెప్పాడు కదా ఆయన ఈ యాదవులు అసెంబ్లీ చూడరో జగన్మోహన్ రెడ్డి ఏమో అసెంబ్లీకి వెళ్ళరో వీళ్ళు మాత్రం విష ప్రచారం చేసేస్తారు అయిపోయింది అంతా అయిపోయింది ఏమైపోయింది ఏమైపోయిందిరా ఏమీ గల ముందు మీరు అసెంబ్లీ చూడండి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అందరూ అసెంబ్లీ చూడండి ఫస్ట్ అసెంబ్లీలో ఏం మాట్లాడరు ఏంటంటే మీకు క్లారిటీ వచ్చేది జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వెళ్ళమనండి అది కూడా తెలుస్తుంది మీకు శ్రీలంక బడ్జెట్ కలిపి మిక్సీలో పిండి కొట్టి బయటకు లెక్క రూపంలో బయటకు వచ్చినా గానీ ఆయన్ని అమలు చేయలేము అని జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ వేసి చూపించారు నేను ఇప్పుడు సంవత్సరానికి రమారామి డెబ్బై ఐదు వేల కోట్లు ఇస్తున్నాను చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలకు లక్ష యాభై వేల కోట్లు ఓన్లీ పథకాలకేతది ఎక్కడ చెప్పారు రా జగన్మోహన్ రెడ్డికి నాలుగు ముక్కలు తెలుగులో మాట్లాడమే రాదు కదా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేసాడా ఎక్కడ ఇచ్చేసాడు రా ఎప్పుడు ఇచ్చేసేడు కలగను ఉంటావు నువ్వు కలయగానే ఉంటావు ఒరే ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా సరే పేపర్ మొక్క లేనిదే మొక్క మొక్క మాట్లాడా మాట్లాడాలా ఎంకా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసేట సోలు నా కొడక చంద్రబాబు నాయుడు రెడ్డి సిగ్గు శరం గురించి ఆడే మాట్లాడాలా సిగ్గు శరం గురించి మాట్లాడాలా జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరవేణ ఉందా అసలా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరవేన ఉందా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏం చెప్పాడాయా ఇచ్చిన హామీలు ఏంటి ప్రత్యేక హోదా తీసుకొచ్చేస్తా పోలవరం కట్టేస్తానడా అమరావతి నిర్మించేస్తానడా నేను అమరావతిలోనే కొంప కట్టుకున్నాను నేను రాజధాని మార్చే ఉద్దేశం లేని చెప్పేసాను అన్నాడా మరి ఎవడకరా సిగలేదు ఇక్కడ ఎవడకరా ఏంది ఇచ్చిన మాట ఒక్కడన్నా నెరవేర్చాడా సిపిఎస్ అన్నాడు ఏమైంది పాయే చేసాడా లేదు మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఓట్లు అన్నాడు చేసాడా చెయ్యకపోగా జగన్మోహన్ రెడ్డి సొంత బ్రాండ్లు అమ్మేసుకొని కోట్ల రూపాయలు తట్టుకుంటాడు పాఠాలు చెప్తున్నారు ఇక్కడికి క్వశ్చన్లో తీసుకొస్తారు రెడిటేజ్ నుంచి తీసుకొస్తారు గత ఐదేళ్ల కాలం పాటు పాపం భారతీ రెడ్డి గారు కష్టపడి చెమటూర్చి రాత్రి అనగా పగలనగా భారతిరెడ్డి గారు తిరిగిన చోటకి తిరగకుండా కష్టపడి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి సాక్షి పత్రికను స్థాపించి సాక్షి టీవీని పెట్టి సాక్షి పత్రికలో వచ్చిన ఆదాయాన్ని సాక్షి టీవీలో వచ్చిన ఆదాయాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు పనిచేసాడు జగన్మోహన్ రెడ్డి అలా పనిచేస్తారు రెడిటేజ్లో వచ్చింది కూడా అంతేనారా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలం పాటు అప్పులు చేయకుండా సాక్షిలో వచ్చిన ఆదాయాన్ని పంచేశాడా లేదు కదా లేకపోగా సాక్షి పత్రికకి సాక్షి టీవీకి ప్రజల సొమ్ముని అప్పనంగా దోచిపెట్టేశాడు సొంత భార్యకి పెట్టాడా లేదా ప్రకటన రూపంలోని యార్డ్ల రూపంలోని అది కాకుండా తన వాలంటీర్లు ఉన్నారు కదా ఒక్కొక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు చొప్పున అది కూడా ప్రభుత్వ ఖజానా ఖజానా నుంచి జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల సొమ్ము సాక్షికి కట్టబెట్టేయచ్చు ప్రతి ఒక్క వాలంటీర్కి నెలకు రెండు వందల రూపాయలు చొప్పున మీరు సాక్షి పత్రిక కొనడానికి నెలకు రెండు వందల రూపాయలు మేము కేటాయిస్తామని చెప్పేసి ఒక జివో రిలీజ్ చేసేది ప్రజల సొమ్ము అప్పనంగా దోచిపెట్టేశాడు కొన్ని వేల కోట్ల రూపాయలు అది వాళ్ళ కంటికి కనబడదు వీడు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పాడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు ఇంకా మాట్లాడుచుని వినిపిస్తాను ఏం హస్త కష్టాలు పడ్డాడు బాబు మాకు అర్థం కావట్లా అని జగన్మోహన్ రెడ్డి హస్త కష్టాలు ఇప్పుడు ఏం హస్త కష్టాలు పడ్డాడు ఏం హస్త కష్టాలు పల్ల వీలైనంత కాడకి అప్పులు చేసాడు దొరికిన కాడకి ఉన్న కాడకి ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తాకట్టు పెట్టేశాడు అప్పులు తెచ్చాడు చేసినప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు పంచింది కేవలం రెండు లక్షల డెబ్భై వేల కోట్ల రూపాయలు అది స్వయంగా జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిన వ్యక్తి చెప్పాడు కూడా మరి అష్ట కష్టాలు పడి ఏం చేసాడు దోచేశాడా ప్రజల సొమ్ము తినేసాడు అష్ట కష్టాలు పడి సిగ్గి అనిపించట్లేదు అసలు మీ బతుకులు అసలు ఉన్న వాస్తవాలు ఎలాగో చెప్పరు కనీసం బురద చల్లేటప్పుడైనా సరే కొన్ని వాస్తవాలు పట్టుకుని ముందుకు రావాలి కదా అష్ట కష్టాలు పడి ఏం పడ్డాడు అష్ట కష్టాలు పరిశ్రమలు తీసుకొచ్చాడా పెట్టుబడులు తీసుకొచ్చాడా రాష్ట్రంలో యువతకైనా ఉద్యోగ అవకాశాలు కల్పించాడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాడా పోలవరం కట్టేసాడా ప్రత్యేక హోదా ఏమైనా తీసుకొచ్చాడా లేదంటే కేంద్రం నుంచి ఏమైనా నిధులు తీసుకొచ్చాడా మనకి ఏం తీసుకొచ్చాడు ఏ నా బొక్కా తీసుకురాలా మరి ఏంటి అష్ట కష్టాలు దేనికి పడ్డాడు జగన్మోహన్ రెడ్డి కష్టపడ్డాడు దేనికి కేవలం తన సొంత భార్యకి భారతీరెడ్డికి ప్రజల సొమ్మును దోచిపెట్టడానికి మాత్రం కష్టపడ్డాడు ఈ మాట ఒప్పుకుంటాను నేను జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదేళ్ల కాలంలో చేసింది అదే రాష్ట్ర ప్రజల సొమ్ముని తన భార్యకి కట్టపెట్టేశాడు అంతే సాక్షి పత్రికకి సాక్షి టీవీకి వీలైనంతకాడికి దోచేసాడు అంటే మీరు మాత్రం అనిచ్చారే చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ ఉంది కరెక్టే జగన్మోహన్ రెడ్డికి కూడా ఉంది కదా సాక్షి ఉంది సాక్షి పత్రిక ఉంది కదా మరి దాని మాట దాని గురించి ఎందుకు మాట్లాడేట్లు నువ్వు అడగవచ్చు కదా అయ్యా జగన్మోహన్ రెడ్డి నీకని సిగ్గు ఏమైనా ఉందా ప్రజల సొమ్ముతోటి నీ పత్రిక కొనుక్కోవడం ఏంటి భారతీ రెడ్డి కట్టబడడం ఏంటి నువ్వు మనిషివా దున్నపోతావు అని చెప్పేసి నా రోజు అడిగేవు నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల హామీలో నేను జగన్మోహన్ రెడ్డిలాగా అప్పులు చేసి నేను పంచను సంపద సృష్టించి నేను పంచుతాను పథకాలు అమలు చేస్తాను అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాడు కదా ఇక్కడికి వచ్చే ఇలా ఈడిపో అంతే ఈయన బొక్కలేదు ఇక్కడ వరకొకలాగా ఏడిసేళ్ళు వచ్చే అంతే మరి జగన్మోహన్ రెడ్డి అప్పనంగా దోచేశాడు అంటే దాని సమాధానం ఒక కెదవ దగ్గర ఉండవు ఈ బోకేదలు వచ్చి మాట్లాడతారు అది మ్యాటర్